Praise the Lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ప్రార్థన మన జీవితంలో చాలా శాంతిని కలగజేస్తుంది. ప్రార్థన అనేది మనస్ఫూర్తిగా చేయాలి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకునే హృదయాలు కలిగి ఉండాలి. మా జీవితంలో జరిగిన చాలా అద్భుత సాక్ష్యాలకి కారణం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన మేము 3 సార్లు చేసుకుంటామండి. అది ఉదయకాల సమయంలో లేవగానే ఒకసారి చేసుకుంటాము. అలాగే బిడ్డలను స్కూల్కి పంపించినప్పుడు ఒకసారి చేసుకుంటాం. తర్వాత రహస్య ప్రార్థన, మళ్ళీ కుటుంబ ప్రార్థన. నాకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు నేను చేసుకుంటాను. ఈ టైం ఆ టైం అని లేదు. ఆ ప్రార్థన మా జీవితాన్ని చాలా మంచి అద్భుత రీతిలో మార్పు తీసుకొచ్చిందని నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఇదివరకు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో డిఫరెన్స్ నాకు తెలుస్తుంది కదా. అలాగే మా జీవితంలో జరిగిన మార్పులు ఏంటంటే, మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఉన్నాము. ఆర్థికంగా అందరూ రుణాలు తీర్చుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మాకు ఎవరు సహాయం చేయలేనప్పుడు, అప్పుడు దేవుడే మాకు మేలు చేశాడు. చాలా మేలు, దినదినాభివృద్ధి కనపరిచాడు. ఒక్కసారిగా మాకు కోట్లు వచ్చి పడిపోలేదు, కానీ మేము చేసిన ప్రార్థన ద్వారా మాకు దినదినాభివృద్ధి కనపరిచాడు అనమాట. మేము అడిగిందల్లా దేవుడు ఇచ్చాడని నేను మనస్ఫూర్తిగా చెప్తాను. ఎందుకంటే పిల్లల ఆరోగ్య విషయంలో కూడా, అలాగే నా భర్త ఆరోగ్య విషయంలో కూడా అనేక మహద్భుత కార్యములు చేసిన మహోన్నతుడైన. ప్రార్థన అంటే నాకు టైం కుదిరినప్పుడల్లా చేసుకోవడం కదా. ఉపవాస ప్రార్థన ఉండేవాళ్ళం అనమాట. ఫ్రైడే ఫ్రైడే ఉపవాస ప్రార్థన చేసుకుంటాను. ఆ ప్రార్థనలో కూడా దేవుడు నాకు అనేక సమాధానాలు కలుగజేశాడనమాట. అనేక మహద్భుత కార్యములు చేశారంటే దానికి అలాగే ఇంట్లోని కట్టలేని పరిస్థితి నుంచి మమ్మల్ని ప్రతి ఒక్క రుణభారం నుంచి పైకి లేవనెత్తిన యేసయ్య జిగటగల ఊబి నుంచి నేను పైకి లేవనెత్తుతానని వాగ్దానం చేసినట్లు ఆయన మా కుటుంబంలో చేశారు. ఎన్నో మహద్భుత కార్యం చేశారండి. అలాగే బిడ్డల ఎదుగుదల విషయంలో కూడా ఇప్పటి నుంచి వాళ్ళని యేసయ్య నామంలో ఎదిగి ఎదగాలని నా హృదయ వాంఛ అనమాట. అలాగే వాళ్ళకి ప్రార్థన నేర్పుతాను. చిన్న చిన్నగా వాళ్ళు కూడా ఇప్పటి నుంచి మాటలు నేర్చుకుని, చిన్న బిడ్డ కూడా ఉన్నాడు, వాడు కూడా చిన్న చిన్న ప్రార్థన చేస్తాడు వాడికి వచ్చినట్లుగా. అలాగే మా హస్బెండ్ కూడా ప్రార్థన చేసుకుంటారనమాట. అలాగే మాకు మంచి ఆరోగ్య విషయంలో కూడా ఆయన అనేక మహోద్భుత కార్యంలో హాస్పిటల్లో 2 సార్లు అడ్మిట్ అయినప్పుడు కూడా మా హస్బెండ్ ఆయన పూర్తి స్వస్థత ఆరోగ్యంతో మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారంటే అది దేవుని యొక్క కృప వల్లనే, మా వల్ల కాదు. మనుషుల్ని మేమైతే ఆశ్రయించలేము. మనుషుల్ని ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చింది దేవాది దేవుడు. అలాగే బ్యాక్ సపోర్ట్ కూడా మా నాన్నగారు కూడా మా కోసం చాలా ప్రార్థన చేస్తారనమాట. ఆయన ప్రార్థన బట్టి కూడా మా కుటుంబంలో ఎన్నో మహోద్భుత ఆయన మా కుటుంబాల గురించి చేసిన విజ్ఞాపన ప్రార్థన ద్వారా మా కుటుంబాల్లో అనేక మేలు పొంది ఉన్నాము. అందుకు దేవుడికి వందనాలు. అంత మంచి తల్లిదండ్రులను ఇచ్చినందుకు దేవుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాము. వాగ్దానాలు చేసే దేవుడని మన దేవుడు నమ్మదగిన వాడు అనమాట.
నిజదేవుడైన ఆయన సన్నిధిలో ఎక్కువగా గడపడం వల్ల కూడా అభిషేకంలో ఉంటాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల, సహవాసం చేయడం వలన మనలో ప్రేరేపణ కలిగిస్తుంది అనమాట. అందరితో సమాధాన పడాలి అని, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నట్లు అందరితోటి ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటామన్నమాట. అది నేను నమ్ముతాను. అలాగే వాక్యానుసారం జీవించాలి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి. లోక సంబంధమైన వాటితో కూరుకుపోకూడదు. ఏం తిందుమో, ఏం తాగుదమో, ఏం ధరింతుమో అని ఉండకూడదు. వస్తాయి అటువంటి ఆలోచనలు, రావని కాదు. వచ్చినా కూడా కాసేపటికి మళ్ళీ ప్రేరేపణ కలిగించుకోవాలి. వాక్యానుసారం జీవించాలి. ఆయనే నాకు జీవము, ఆయనే నాకు మార్గము అని హృదయంలో ప్రేరేపణ కలిగించుకోవాలి. అలాగే ఎక్కువ సమయం మనం ఒంటరిగా ఉన్నప్పుడు స్తుతులు చెల్లించుకోవాలి. చిన్న చిన్న పాటలు పాడుతూ ఘనపరచాలి, కీర్తించాలి. అలా కీర్తించడం వల్ల కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనతో సహవాసం కలిగి ఉంటాము. ఆయన మాట్లాడే దేవుడు అండి, నెట్టివేసే దేవుడు కాదు. అలాగే చేయి విడిచిపెట్టే దేవుడు అంతకన్నా కాదు. తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని సెలవిచ్చిన మహోన్నతుడైన అది మా జీవితంలో చేసిన మహోద్భుత కార్యములను బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నా హృదయంలో ఉన్న చిన్న సాక్ష్యం మీ అందరికీ తెలియజేయాలని ఈరోజు ఉదయమే అనుకుని చెప్తున్నాను అనమాట. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక. Amen, amen, amen.